ఈరోజు మా దళితుడైన బత్తుల మహేందర్ గారిని ఎస్ఐ భార్గవ్ గారు విపరీతంగా చితకబాదడం జరిగింది గత వారం రోజుల కిందట. దాంట్లో ఉద్దేశంగా ఇవాళ గొల్లగూడానికి వచ్చి వివిధ దళిత సంఘాల నాయకులు, వారితో పాటు నేను కూడా పరామర్శించడం జరిగింది. వారికి విపరీతంగా ఆయనే ఏమనుకుంటుండో చట్టాన్ని ఆయనే చేతిలోకి తీసుకొని విపరీతంగా కూడా కొట్టడం జరిగింది. ఒకవైపు నడుము మీద కొట్టడము, చెవుల మీద కొట్టడము, ఇటు చెవుల మీద కొట్టడము, విపరీతంగా కొట్టడం జరిగింది. అది ఎందుకనంటే ఈయనే పోతున్న క్రమంలో drunk and drive పెట్టిండు ట్రైనింగ్ ఎస్ఐ గారు. భార్గవ్ గారు drunk and drive పెడితే ఈయన పోగానే అడిగిండట, "నీది ఏ ఊరు, నీ పేరు ఏం పేరు రా" అని. అని అడుగుతుంటే, "నా పేరు సార్, నా మహేందరు" అని చెప్తుంటే, "బండి పక్కకు పెట్టమని" చెప్పినాక అప్పుడే మహేందర్కు ఫోన్ రావడం జరిగింది. ఫోన్ వచ్చిన వెంటనే ఫోన్ మాట్లాడుతుంటే, "ఫోన్ మాట్లాడుతున్నవేంద్రా" అని ఆయన ఇగో హర్ట్ అయ్యి ఈ చెంపల మీదకెళ్ళి చంపడము, చెంపల మీదకెళ్ళి కొడితే ఇటు విపరీతంగా కొట్టడము, ఇటు విపరీతంగా కొడితే చెవులో కర్ణభేరులు పగలడం జరిగింది. అంటే నీకు ఒక ట్రైనింగ్ ఎస్ఐ ఉన్న నీవు ఇప్పుడే చట్టాన్ని చేతులకు తీసుకొని కొట్టడం అని అంటే ఇదేనా ఫ్రెండ్లీ పోలీస్ అని నేను అడుగుతున్నా. సిపి గారికి కూడా నిన్న కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే భార్గవ్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి, ఆయన పైన SC ST atrocity కూడా కేసు కూడా నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నేను అడుగుతున్నా, అరే నీకు ఏమున్నావా ఎస్ఐ, నిన్ను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఒకవైపు పోలీసులను, కానిస్టేబుల్లను పెట్టుకొని, వాళ్ళను ఒక ఇటు ఇటు పెట్టుకొని ఒక హీరో లాగా వ్యవహరించి, నువ్వు ఒక సినిమా లాగా వ్యవహరించి విపరీతంగా కొడితే, అంటే దళితులు నీకు కనబడట్లేదా? దళితులు అంటే చిన్న చీపా? దళితులు ఫోన్లు మాట్లాడద్దా? అంటే మాట్లాడితేనే నీ ఈగో హర్ట్ అయింది అని అంటే నువ్వు ఏ వైపు, నీకు ట్రైనింగ్ ఎవరిచ్చిండ్రు? ఈ ట్రైనింగ్ సిస్టంలో నువ్వు ఈ పరిస్థితిలో ఉంటే నువ్వు రానున్న రోజులలో నువ్వు నౌకరు ఎట్లా చేస్తావు? నువ్వు ఒక పై స్థాయికి పోయే వరకు కూడా ఎంతమందిని కూడా విపరీతంగా కొట్టే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా అడుగుతున్నాం. దీన్ని వెను వెంటనే సిపి గారు చాలా జాగ్రత్తగా, చాలా క్షుణ్ణంగా కూడా నివేదిక తెప్పించుకొని విచారణ జరిపించి వెంటనే ఆయనను, భార్గవ్ను, సైదాపూర్ ఎస్ఐ, ట్రైనింగ్ ఎస్ఐని భార్గవ్ను సస్పెండ్ చేయాలి. ఆయనను SC ST atrocity case కూడా నమోదు చేయాలని మేము ఏసీబీ గారు కూడా కలుస్తాము. దీనిపైన ఎంత దానికి కూడా మేము వెనకాడబోము. ఎందుకంటే దళితుల మీద పోలీసోళ్ళు ఒకవైపు మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు పోలీసులు ఫ్రెండ్లీ పోలీసు ఉండాలని చెప్పినా కూడా ఇలాంటి చీడ పురుగులు ఇట్లా కొట్టడము చాలా బాధాకరం. నేను ఒకటే చెప్తున్నా, ఆయన మీద వెను వెంటనే సస్పెండ్ వేటు వేయాలి, అట్రాసిటీ కేసు నమోదు చేయాలి, జైలుకు పంపాలని ఈ సందర్భంగా SC ST atrocity department పక్షాన డిమాండ్ చేస్తున్నాం.